నాలుగు కోట్ల రూపాయల ఖరీదైన నాలుగెకరాల పొలాన్ని జిల్లా ప్రజల కోసం ఒక్క క్షణం ఆలోచించకుండా కుటుంబ సభ్యులతో వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి రిజిస్టర్ చేసిన దాతృత్వం ఆయనది. ఆ గొప్ప నాయకుడెవరు? ఆయనది ఏ నియోజకవర్గం? తెలుసుకుందాం రండి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ అంటే ఈ రాష్ట్రంలో తెలియని వారు ఉండరు. దాతృత్వానికి మరో పేరు గ్రంధి శ్రీనివాస్. పదవిలో ఉన్నా లేకపోయినా నియోజకవర్గ అభివృద్ధి కోసమే ఆలోచిస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో గ్రంధి శ్రీనివాస్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉండగా అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి వద్దకు వెళ్ళి, మా ప్రాంతానికి వంద పడకల హాస్పిటల్ లేదు సార్, జిల్లాలో ఎవరికైనా యాక్సిడెంట్ అయినా లేదా ఆపరేషన్ చేయించాలన్నా ఏలూరు, గుంటూరు వెళ్లాల్సి వస్తుంది. అది మా నియోజకవర్గంలో వంద పడకల హాస్పిటల్ అనుమతిస్తే నా నియోజకవర్గమే కాదు, పక్క నియోజకవర్గాల ప్రజలు కూడా వంద పడకల హాస్పిటల్ ఎంతగానో ఉపయోగపడుతుందని వైఎస్ఆర్ జగన్కు చెప్పి అనుమతులు తీసుకొచ్చారు. అంతేకాకుండా పది కోట్ల పదిహేను లక్షల రూపాయలు గ్రాంట్ను కూడా తీసుకొచ్చారు. కానీ స్థలం లేక హాస్పిటల్ కోసం మంజూరైన పది కోట్ల పదిహేను లక్షల రూపాయలు వెనక్కి వెళ్ళిపోతాయని తెలుసుకొని అప్పటి ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి తల్లిదండ్రులు గ్రంధి వెంకటేశ్వరరావు, వెంకటరత్నం పేరున ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంగా ఈ జిల్లా వాసులకు మంచి చేయాలని నాలుగెకరాల భూమిని ప్రభుత్వానికే రిజిస్టర్ చేయించారు. అప్పటి ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ హయాంలోనే వంద పడకల హాస్పిటల్కి నిర్మాణం చేపట్టారు. ఆ నిర్మాణ పనులు దగ్గరుండి చూసుకునేవారు ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్. హాస్పిటల్ స్లాబ్ వేసేటప్పుడు కూడా దగ్గరుండి పరిశీలించి నాణ్యమైన స్లాబ్ వేయించారు. మా నియోజకవర్గ ప్రజలను చల్లగా చూసే మా మంచి నాయకుడు గ్రంధి శ్రీనివాస్ మా నియోజకవర్గంలో ఉండటం మా అదృష్టమని పశ్చిమ గోదావరి జిల్లా వాసులు అంటున్నారు. మరి మన మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ కోసం ఆ జిల్లా వాసుల్ని అడిగి తెలుసుకుందాం.
గతంలో ఈ జిల్లా జిల్లా పరిధిలో అనారోగ్యాలకు గురయ్యి ఏదన్నా సివియర్ పేషెంట్లు ఉంటే ఈ ప్రాంత ప్రజలంతా కూడా కాకినాడ కానీ లేకపోతే గుంటూరు కానీ వెళ్ళవలసి వచ్చేది. మరి అలాంటి పరిస్థితి లేకుండా మరి ఎంతో కోట్ల విలువైన భూమిని మరి స్వర్గీయ గ్రంధి వెంకటేశ్వర కుమారుడు గ్రంధి శ్రీనివాస్ గారు ఆయన మరి ప్రజల కోసం మరి తన భూమిని విరాళంగా ఇచ్చి ఈరోజు వంద పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కన్స్ట్రక్షన్ జరుగుతుందంటే అది కేవలం గ్రంధి శ్రీను గారు చేసిన పుణ్యం, అది భీమవరం పట్ల చేసిన భీమవరం ప్రజలు చేసుకున్న పుణ్యం. మరి అదే కాకుండా ఆయన ఏ ఏ ఏ ఎక్కడ పనిచేసినా కానీ ప్రజల కోసం మరి లేబర్ కోసం పనిచేసిన మహానుభావుడు, మరి ఎంతో ప్రజలకి మేలు చేసే మనిషిగా చిరస్థాయిగా భీమవరం పట్టణ ప్రజల మనసుల్లో ఉన్న వ్యక్తి అయినా. మరి అలాంటి ఈరోజు మరి భీమవరం పట్టణానికి మరి రాజధాని తీసుకొచ్చిన మహానుభావుడు మంత్రి పదవిని తృణప్రాయంగా విడిచిపెట్టి నాకు మంత్రి పదవి వద్దు, నా జిల్లా ఈ భీమవరం పట్టణ ప్రజలకు జిల్లా రాజధాని కావాలని ఆయన ఎంతో కృషి చేసి ఆయన భీమవరం పట్టణ ప్రజలకు రాజధాని తీసుకొచ్చిన మహానుభావుడు. మరి ఈ రోజు ఈ రోజు అంతా భీమవరం పట్టణం అంత సుందరంగా తయారయ్యి భీమవరం పట్టణం కాకుండా భీమవరం చుట్టుపక్కల ఇంచుమించు ఇటు పెన్నాడ, అటు జక్కరం, ఇటు గరవపర్రు, ఇలాగా బేతపూడి వరకు మరి పారిశ్రామికంగా కానీ విద్యాపరంగా కానీ వైద్యపరంగా అభివృద్ధి చెందిందంటే అది కేవలం భీమవరం పట్టణం ప్రజలు చేసిన పుణ్యం, గ్రంధి శ్రీనివాస్ గారు చేసిన త్యాగ ఫలితం అని. మరి ఎలాంటి మర మరకలేని మనిషి, మరి మాట ఇస్తే మడమ తప్పని మహానుభావుడు మరి గ్రంధి శ్రీనివాస్ గారు. ఆయన భీమవరం నియోజకవర్గం ఏ నియోజకవర్గంలో కూడా ఉన్న పోటీ చేసినా కానీ ఆ నియోజకవర్గ ప్రజలు ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. ప్రజల కోసం మరి నియోజకవర్గ ఆ, అభివృద్ధి కోసం నిత్యం కష్టపడే మహానుభావుడు. మరి అలాంటి మహానుభావుడు మళ్ళీ భీమవరం పట్టణంలో మరి ఎంతో ఎంతో ఎన్ని ప్రజలు ఎన్నో వేల ఓట్ల మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గడిచిన జగన్ గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు గ్రంధి శ్రీనివాస్ గారు ఆయన సొంత స్థలం నాలుగు ఎకరాల భూమిని, అంటే నాలుగు కోట్లు ఐదు కోట్లు పైచీలుకున్నటువంటి ఆ భూమిని ఈవేళ ప్రభుత్వ ఆసుపత్రికి దానం చేయడం జరిగింది. నిజంగా ఈ రోజు ఏ శాసనసభ్యులు కూడా, ఏ ఎమ్మెల్యే కూడా ఇలా డబ్బులు ఇచ్చే కార్యక్రమం జరగదు. అలాంటి కార్యక్రమంలో భాగంగా ఏకంగా సొంత భూమినే ప్రజల కోసం, ప్రజలు ఆరోగ్యం కోసం, నా ప్రజలు ఎక్కడ, ఈ జిల్లా వాసులు ఎక్కడ ప్రమాదం జరిగినా కూడా గుంటూరు, విజయవాడ, ఏలూరు, కాకినాడ కాకుండా నా భీమవరంలోనే, నా నియోజకవర్గంలోనే హాస్పిటల్ ఉండాలని కృషితో ఆ రోజు గ్రంధి శ్రీనివాస్ గారు ఈరోజు తీసుకురావడం జరిగింది. ఈవేళ ఆ ఈ యొక్క జరుగుతుందంటే, ఈవేళ అభివృద్ధి జరుగుతుందంటే, హాస్పిటల్ పూర్తి అవబోతుందంటే దానికి కారణం గ్రంధి శ్రీనివాస్ గారు.